కోవూరు నియోజకవర్గ పరిధిలోని ముప్పై రెండు మందికి ఇరవై ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు రూపాయల విలువ చేసే ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి పంపిణీ చేశారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని ఆమె నివాసంలో బాధితులకి చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదమూడు నెలల్లో ఇప్పటికీ పదమూడు సార్లు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసినట్లు తెలిపారు. అనారోగ్యం బారిన పడి ఆర్థికంగా చితికిపోయి కష్టాల్లో ఉన్న కుటుంబాలకు సీఎంఆర్ఎఫ్ సహాయం కొండంత అండగా నిలుస్తుందన్నారు. కోవూరు నియోజకవర్గ పరిధిలో ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఐదు మంది అనారోగ్య పీడితులకు రెండు కోట్ల ఎనభై లక్షల తొంభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేసి ఆదుకున్న సీఎం చంద్రబాబు నాయుడికి ఈ సందర్భంగా ఆమె ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట, విడవలూరు, కొడవలూరు, కోవూరు, బుచ్చిరెడ్డిపాలెం మండలాలకు చెందిన టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి ఏ విధంగా అయితే రెండు కళ్ళులాగా చూస్తూ ముందుకెళ్తున్నారో, వీటన్నిటికన్నా అతీతంగా మానవతా దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్స్ ఎన్నో ఎన్నో మంది ఎంతో మంది పేద ప్రజలకి ఆరోగ్య అవసరాల కోసం ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీ ఒక్కటే తీసుకుంటే పదమూడు నెలలైతే అధికారంలోకి వచ్చి పదమూడు సార్లు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మనము ఇరవై రెండు లక్షల చిల్లర ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఇది నేను సీఎం రిలీఫ్ ఫండ్లు చెక్స్ వాళ్ళకి అందజేసి ఆల్రెడీ వాళ్ళు ఎంతో బాధలతో ఉండి కుటుంబ సభ్యుల్ని డాక్టర్లకి చూపించుకోలేక అలాంటి పరిస్థితుల్లో ఉన్న పేద ప్రజల్ని ఆదుకునే విధంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇలాగా పదమూడు నెలల్లో పదమూడు సార్లు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.